హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న రెండు పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో మొదటిది రేషన్ కార్డులు, అలాగే రెండవది చేయూత పథకం లేదా ఆసరా పెన్షన్లకు సంబంధించి. ఇప్పటికే ఇద్దరు మంత్రులు ఈ యొక్క రేషన్ కార్డులు అలాగే పెన్షన్లకు సంబంధించి తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన కీలక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, telangana వ్యాప్తంగా ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డులు అలాగే పాత రేషన్ కార్డులకు సంబంధించి telangana ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపట్టినట్లు, అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు జారీ చేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు, దీనికి సంబంధించి ఇప్పటికే విధి విధానాలు పూర్తిగా క్లారిటీ తీసుకొచ్చినట్లు, అంటే వారికి సంబంధించి పాత వారికి ఎటువంటి అర్హతలు అనేది ఉంటాయి, అలాగే కొత్త రేషన్ కార్డులకి ఎటువంటి అర్హతలు అనేది తీసుకోబోతున్నట్లు, ఎప్పటి నుంచి ఈ యొక్క రేషన్ కార్డులు జారీ చేయాలి అనే దానికి సంబంధించి ఇప్పటికే telangana ప్రభుత్వం ఒక క్లారిటీకి వచ్చినట్లు, త్వరలోనే లబ్ధిదారులు అందరికీ సంబంధించి కొత్త తెల్ల రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే విధి విధానాలు పూర్తి స్థాయిలో రూపొందించినట్లు, అయితే ఎవరైతే తెల్ల రేషన్ కార్డులు పొంది ఉన్నారో అటువంటి వారందరికీ మరొక 3 నెలల తర్వాత సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే telangana వ్యాప్తంగా ఏదైతే సన్న బియ్యం పంపిణీ చేస్తామని హామీలో భాగంగా మరొక 3 నెలల తర్వాత మాత్రమే లబ్ధిదారులకు ఈ యొక్క సన్న బియ్యాన్ని పంపిణీ చేయబోతున్నట్లు, ఈ యొక్క రేషన్ కార్డులు అనేది త్వరలోనే లబ్ధిదారులకు అందజేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక హామీ అనేది ఇవ్వగా, ఇందులో భాగంగానే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. telangana వ్యాప్తంగా రేషన్ కార్డులు అలాగే పెన్షన్ కార్డులు లేదా చేయూత పథకానికి సంబంధించి మరొక 3 రోజుల్లో ఒక తీపి కబురు అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ప్రస్తుతం telangana వ్యాప్తంగా ఆసరా పెన్షన్ అనేది ఇంకా విడుదల కాకపోవడం, అలాగే కొత్త ఆసరా పెన్షన్ అనేది తీసుకురాకపోవడం, కొత్త రేషన్ కార్డులు జారీ అనేది ఇంకా పూర్తి అనేది కాకపోవడంతో నిన్నటి రోజున ఖమ్మం జిల్లాలో నిర్వహించిన సభలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ ఈ యొక్క ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. మరొక 3 రోజుల్లో ఆసరా పెన్షన్లు లేదా చేయూత పెన్షన్లకు సంబంధించి లేదా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక కీలక అప్డేట్ విడుదల చేస్తున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. దీనితో పాటుగా ఎవరికైతే ఆసరా పెన్షన్లు కావచ్చు లేదా రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే బోగస్ రేషన్ కార్డులు కలిగి ఉన్నా లేదా బోగస్ పెన్షన్ కార్డులు కలిగి ఉన్నారో ఆ యొక్క కార్డులు మొత్తాన్ని కూడా తొలగిస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. గతంలో సిఫార్సుల కారణంగా అంటే రికమెండేషన్ల కారణంగా పొందిన వారు కావచ్చు లేదా డూప్లికేట్ డాక్యుమెంట్లు అనేది పెట్టి ఈ యొక్క రేషన్ కార్డులు పెన్షన్లు పొందినట్లయితే ఆ యొక్క కార్డులు మొత్తాన్ని తొలగించి ఎవరికైతే అర్హత కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఈ విడతలో ఈ యొక్క కార్డులు జారీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో చాలా వరకు ఈ యొక్క కార్డుల విషయంలో అవకతవకలు జరిగినట్లు, ఈసారి ఇటువంటి అవకతవకలు అనేది జరగకుండా ఎవరైతే ఖచ్చితమైన డాక్యుమెంట్లు అనేది అందజేసి కార్డులు పొందాలనుకున్నారంటే రేషన్ కార్డులు కావచ్చు లేదా ఆసరా పెన్షన్లకు సంబంధించిన కార్డులు కావచ్చు, ఈ యొక్క కార్డులను ఖచ్చితమైన అర్హతలు కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క విడతలో పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. మరొక 3 రోజుల్లో ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి ఒక శుభవార్త మీకు రాబోతున్నట్లు ఆయన అయితే ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది.